హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ధరలు అయితే బలంగానే నడుస్తున్నాయి. ఇంకా లైక్ కొట్టేసి చూసేయండి. ఈరోజు ఏం రేట్లు పోయినాయి, ఏమి ఎట్లా అనేసి చూపిస్తాను.
650, 650, 650, 650, 650, 650,
650, 650, 650.
40, 50, 60, 70, 80, 90, 500, 510, 20, 30, 530, 530, 40, 540, 540, 540, 540, 530, 530.
530, 530, 530, 602 బాక్సులు, పెద్ద లాట్.
600, 610, 20, 30, 40, 640, 50, 60, 670.
670, 660, 670,
10, 30, 40, 50, 70, 600.
600, 600, 600, 700 రూపాయలు అండి. ఇది చిన్న లాట్ ఒకటి, 700, 700. చిన్న లాట్ 700 అయినది.
700, 750.
750, 750, 750.
70, 610, 30, 40, 50, 60, 660, 660, 660, 660, 650, 650.
650, 650, 650, పెద్ద లాట్.